హాయ్ అండి, నమస్తే. సో లేటెస్ట్గా వచ్చినటువంటి lockets కలెక్షన్స్ని షేర్ చేస్తూ ఉన్నానండి. సో ఈ కలెక్షన్ అంతా కూడా మనకు 2 to 12% వేస్టేజ్లోనే అవైలబుల్ ఉంది. CMR legacy of jewellery కూకట్పల్లిలోని pillar number 771 బ్రాంచ్లో ఉన్నటువంటి latest collection of locket designs అయితే షేర్ చేస్తూ ఉన్నానండి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో లేట్ చేయకుండా కలెక్షన్స్ని విజిట్ చేసేద్దామండి.
Kotha bangaru lokam.
So first అయితే మనము సీజెడ్స్తో పికాక్ మోటివ్తో హైలైట్ అవుతూ వచ్చినటువంటి డిజైన్ చూస్తూ ఉన్నామండి. చుట్టూ అంతా కూడా సీజెడ్ అనేది ఫినిషింగ్ వచ్చింది. అండ్ ఇవి మనం ఎల్లో గోల్డ్ చైన్స్లో కానివ్వండి, లేదా ఏదైనా బీడ్స్ చైన్స్లోకి సింపుల్గా వేర్ చేసుకోవడానికి చాలా బాగుంటాయండి. మీలో ఎవరికైనా డ్రాప్ షేప్లో ఉండేటువంటి హుక్తో వచ్చేటువంటి డిజైన్స్ కనుక రిక్వైర్మెంట్ ఉంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుందండి. బెస్ట్ డిజైన్స్ ఉన్నాయండి. లైక్ సీజెడ్స్లో కావాలి అనుకున్నా, గాడ్ మోటివ్స్లో కావాలి అనుకున్నా డిఫరెంట్ మోడల్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి అండి, కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే ఇవన్నీ కూడా CMR లెగసీ ఆఫ్ జ్యువెలరీ కూకట్పల్లిలోని పిల్లర్ నెంబర్ 771 బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయండి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి. పాసిబిలిటీ లేదు అనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. అబౌట్ 10 గ్రామ్స్ పర్చేస్ చేస్తే ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉంటుందండి. కలెక్షన్ కూడా చాలా బాగున్నాయండి. సో మనకు పికాక్ మోటివ్స్లోనే చాలా రకాల డిజైన్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా అవైలబుల్ ఉన్నాయి. ఈవెన్ మనకి ఇలా లక్ష్మీదేవితో వచ్చేటువంటి డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. అలాగే వెంకటేశ్వర స్వామి వారి ఐడల్తో కూడా కలెక్షన్ అనేది ఉంటుంది. అన్నీ కూడా ఈ వీడియోలో ఇంక్లూడ్ చేశానండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టేటువంటి all type of gold jewellery కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా విజిట్ చేయొచ్చండి. సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ మోడల్ వచ్చేప్పటికి సీజెడ్స్తో మనకి ఈ విధంగా లీఫ్ డిజైన్ అనేది మిడిల్లో హైలైట్ అవుతూ వస్తుంది. 5.12 గ్రామ్స్ ఉందండి. అండ్ ఇది వన్ మోర్ డిజైన్ అనమాట. చూడండి అండి, ఎవ్రీ డిజైన్ కూడా చాలా ట్రెండీగా ఉన్నాయి. సీజెడ్ ఫినిషింగ్లో వచ్చాయండి. అలాగే నరసింహస్వామి వారి లాకెట్ అయితే చూస్తూ ఉన్నాము. సో 6.098 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. అండ్ నెక్స్ట్ మోడల్ అండి, సీజెడ్స్లో వచ్చినటువంటి మరొక డిజైనర్ లాకెట్ అనమాట. 4.584 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. అండ్ నెక్స్ట్ మోడల్ని చూసేద్దామండి. సో ఇది కూడా మనకు పికాక్ స్టైల్లో వస్తుంది. So pink, green, white and blue stone అనేది హైలైట్ అవుతుందండి. అలాగే ప్రెజెంట్ ఉన్నటువంటి ఆఫర్ వచ్చేప్పటికి ఉగాది ఆఫర్ 2% నుంచి 12% లోపల వేస్టేజెస్లో చాలా రకాల ఆర్నమెంట్స్ అనేది అవైలబుల్ ఉన్నాయండి. హైయెస్ట్ వేస్టేజ్ వచ్చేప్పటికి స్టోర్లో 12% అనేది పడుతుంది. సో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ డిజైన్ 5.178 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. ఇవాళ చూస్తున్నటువంటి కలెక్షన్స్లో మీరు ఏ డిజైన్ యొక్క ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకున్నా కూడా స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఈ నెంబర్కు స్క్రీన్ షాట్ చేసి పింక్ చేస్తే క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారండి. ఇప్పుడున్న ఆఫర్లో ఎంత ప్రైస్కి వస్తుంది అనేటువంటి డీటెయిల్స్ని కూడా మీకు తెలియజేస్తారు. అండ్ పికాక్ డిజైన్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. డిజైన్ చాలా బాగుంది, ఫినిషింగ్ అయితే 4.36 గ్రామ్స్ ఉందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు సీజెడ్స్లోనే వస్తుంది.
లైట్ వెయిట్ అండి, సింపుల్గా వచ్చేసింది. 2.628 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ వచ్చేప్పటికి శివలింగం అనమాట. సో ఈ డిజైన్ కూడా మనకు 7.174 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్ ఉందండి. మీకు ఏ డిజైన్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు షేర్ చేయండి అండి. క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారు. అండ్ డిజైన్స్ అయితే మాత్రం చాలా ట్రెండీగా ఉన్నాయి. అండ్ కొన్ని ట్రెడిషనల్ డిజైన్స్ లైక్ గాడ్ మోటివ్స్తో ఉండేటువంటి కలెక్షన్ కూడా అవైలబుల్ ఉంది. ఈ మోడల్ చూడండి, చాలా యూనిక్గా హార్ట్ షేప్లోనే పికాక్స్ అనేది వచ్చేసాయి. 3.969 గ్రామ్స్ ఉందండి. ఇది one more peacock detailing CZ locket అనమాట. 4.72 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. అలాగే నెక్స్ట్ డిజైన్ లీఫ్ ప్యాటర్న్లో వస్తుంది. అండ్ కిందికి డ్రాప్ కూడా ఈ విధంగా మనకు సీజెడ్స్లో ఇచ్చారు. 4.248 గ్రామ్స్ ఉందండి. అలాగే నెక్స్ట్ వచ్చేప్పటికి నృత్యకారిణి స్టైల్లో ఇచ్చారండి. ఇది కూడా మనకు సీజెడ్స్లోనే హైలైట్ అవుతూ వస్తుంది. 4.818 గ్రామ్స్ ఉంది. అలాగే నెక్స్ట్ వచ్చేప్పటికి present most trending fish locket చూస్తూ ఉన్నాము. సీజెడ్స్లో వచ్చిందండి. అండ్ టోటల్ ఎంటైర్ ఫిష్ అంతా కూడా మనకు ప్లెయిన్ ఎల్లో గోల్డ్లోనే మ్యాట్ పాలిష్ అనేది ఇంక్లూడ్ అవుతూ వచ్చింది. అండ్ లక్ష్మీదేవి లాకెట్లో ఇలా మనకు 4.515 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్ ఉంది. ప్లెయిన్ ఎల్లో గోల్డ్ చైన్స్కి బాగుంటాయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేస్తే ఫర్దర్గా నేను పెట్టేటువంటి all type of gold jewellery కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా విజిట్ చేయొచ్చండి. అదేవిధంగా మన కొత్త బంగారు లోకం అఫీషియల్ Instagram పేజ్లో కూడా ఎప్పటికప్పుడు అప్డేటెడ్ డిజైన్స్ని అయితే ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో చేయండి. సో లేటెస్ట్గా వచ్చేటువంటి ట్రెండీ కలెక్షన్ అంతా కూడా ఫస్ట్ Instagramలోనే పోస్ట్ చేస్తూ ఉంటాము. అండ్ ఇప్పుడు మనం చూసేటువంటి కలెక్షన్స్ కూడా మనకు సీజెడ్స్లో అలాగే గాడ్ మోటివ్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో ఇది వన్ మోర్ సీజెడ్ లాకెట్ అనమాట. మిడిల్లో ఎమరాల్డ్ స్టోన్ వచ్చిందండి. అండ్ 4.235 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మోడల్ అనమాట. ఇది కూడా మనకు ఇటాలియన్ డీటెయిలింగ్ స్టైల్లో వచ్చిందండి. అండ్ బ్రాడ్గా ఉంటుంది. 4.705 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ ప్యాటర్న్ అండి, లక్ష్మీదేవి అండ్ సీజెడ్స్తో పాటు పింక్ సీజెడ్స్ ఇచ్చారు. 4.42 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. అలాగే నెక్స్ట్ వచ్చేప్పటికి లక్ష్మీదేవి లాకెట్ చూస్తూ ఉన్నాము. ఈ డిజైన్ కూడా మనకు 3.474 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. బీడ్స్ చైన్స్లో కూడా వేసుకునేలాగా లాకెట్ కావాలి అనుకుంటే ఇలాంటి మోడల్స్లో కూడా చాలా కలెక్షన్ ఉంటుందండి. శాంపిల్గా కొన్ని డిజైన్స్ని ఇంక్లూడ్ చేసాము. ఇది వచ్చేప్పటికి లైట్ వెయిట్ డిజైన్. ఇది ఇంకొక మోడల్ అండి, కొంచెం బిగ్ సైజ్ వస్తుంది. ఇంతకుముందు మనం చూసిన డిజైన్ కన్నా కూడా కొంచెం బిగ్ సైజ్ వస్తుంది. 5.131 గ్రామ్స్ ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు నరసింహస్వామి వారి మరొక లాకెట్ అనమాట. 14.654 గ్రామ్స్ ఉందండి, సాలిడ్గా వచ్చేసింది. అలాగే నెక్స్ట్ వచ్చేప్పటికి శివలింగంలో ఇది వన్ మోర్ డిజైన్ అండి. 3.382 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. లక్ష్మీదేవిలో యాంటిక్ పాలిష్ అనమాట. గజలక్ష్మి అమ్మవారిని ఇచ్చారండి. సో ఈ డిజైన్ కూడా 6.999 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్ ఉంది. అలాగే గణేష్ లాకెట్ చూస్తూ ఉన్నాము. ఎనామిల్తో హైలైట్ చేస్తూ నక్షి పాలిష్ ఇంక్లూడ్ చేశారండి.
అండ్ ఆంజనేయ స్వామి వారి లాకెట్లో ఇది ఇంకొక మోడల్ అనమాట. 4.66 గ్రామ్స్ ఉంది. ఎవ్రీ గాడ్ మోటివ్స్లో కూడా చాలా రకాల డిజైన్స్ ఉంటాయండి. సో కొంత కలెక్షన్స్ని మాత్రమే వీడియోలో ఎక్స్ప్లోర్ చేయగలము. సో పాసిబిలిటీ ఉంటే స్టోర్ విజిట్ చేసి కలెక్షన్స్ని చూడండి. చాలా డిస్ప్లే ఉంటుందండి కలెక్షన్ అయితే మాత్రం. సో మీకు లాకెట్స్లో కనుక రిక్వైర్మెంట్ ఉంటే మాత్రం స్టోర్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. Because above 10 grams purchase చేస్తే ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ ఉంటుందండి. బిలో 10 గ్రామ్స్ కనుక మీరు పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వాల్సి ఉంటుంది. అలాగే ఆఫర్ కూడా హైదరాబాద్లో అండ్ సికింద్రాబాద్లో ఉన్నటువంటి ఏ బ్రాంచ్ని విజిట్ చేసినా కూడా అవైలబుల్ ఉంటుందండి. 2 to 12% wastage March 31 వరకు ఉంటుంది విత్ జీరో మేకింగ్ ఛార్జెస్. అలాగే నాన్ కేడిఎం ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్పై పర్ గ్రామ్ 200 రూపీస్ ఎక్స్ట్రా ఇస్తూ ఉన్నారండి. ఈ ఆఫర్ కూడా హైదరాబాద్ అండ్ సికింద్రాబాద్లో ఉన్నటువంటి ఏ బ్రాంచ్ని, CMR legacy of jewellery ఏ బ్రాంచ్ని విజిట్ చేసినా ఆఫర్ అనేది ఉంటుంది. సో మీకు కనుక ఇప్పుడు ఏదైనా నాన్ కేడిఎం ఐటమ్ని ఏదైనా ఎక్స్చేంజ్ చేసుకొని న్యూగా వచ్చేటువంటి కేడిఎం జ్యువెలరీని తీసుకోవాలి అనుకుంటే బెస్ట్ టైం అండి. అండ్ కలెక్షన్ విషయానికి వస్తే మాత్రం మీరు ఇవాళ చూసేటువంటి కలెక్షనే కాదు, స్టోర్ విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ మోడల్స్ చూడొచ్చు. అండ్ లక్ష్మీదేవితో వచ్చినటువంటి పులిగోరు లాకెట్ చూస్తూ ఉన్నాము. 5.494 గ్రామ్స్ ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి వెంకటేశ్వర స్వామి వారితో వచ్చేసింది. ఈ డిజైన్ కూడా 5.901 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేప్పటికి దశావతారం చూస్తూ ఉన్నాము. సో ఈ లాకెట్ కూడా 10.476 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్ ఉంది. సో గణేష్ లాకెట్లో ఇది వన్ మోర్ డిజైన్ అనమాట. చాలా మంచి డీటెయిలింగ్తో వచ్చిందండి. 4.41 గ్రామ్స్ ఉంది. వెంకటేశ్వర స్వామి వారి లాకెట్లో ఇది one more design, ruby emerald సీజెట్తో highlight అవుతూ వచ్చేసింది. 10.448 గ్రామ్స్ ఉందండి. నెక్స్ట్ మోడల్, సో ఇది కూడా మనకు గణేష్ లాకెట్లో వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. 3.564 గ్రామ్స్లో డిజైన్ చేశారండి. అలాగే పులిగోరు లాకెట్లో నవరత్న స్టోన్స్తో హైలైట్ చేస్తూ డిజైన్ చేసిన మోడల్ అనమాట. ఇది మనకు ఫ్లవర్ ఫినిషింగ్ ఇచ్చారండి పైన. 7.759 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. సింగిల్ పులిగోరు కావాలి అనుకుంటే ఈ విధంగా అవైలబుల్ ఉందండి. సో 5.628 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్ ఉంది. నెక్స్ట్ లక్ష్మీదేవి లాకెట్లో కొంచెం బిగ్ సైజ్లో ఇది ఇంకొక మోడల్ అనమాట. పర్ల్స్ ఇచ్చారండి. అండ్ మిడిల్లో అమ్మవారు ఎంబోజ్ అవుతూ వచ్చేసారు. నెక్స్ట్ మోడల్ అండి. సో మురళీకృష్ణునితో ఇది మనకు విక్టోరియన్ స్టైల్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్. 14.232 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. అలాగే మరొక గణేష్ లాకెట్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా నవరత్న స్టోన్స్తో వచ్చేసిందండి. అండ్ 15.931 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. నవరత్న స్టోన్స్లోనే ఎంబోజ్డ్ డీటెయిలింగ్తో సీజర్స్ని హైలైట్ చేస్తూ డిజైన్ చేసిన మరొక ప్యాటర్న్ చాలా ట్రెండీగా ఉందండి. డిజైన్స్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.